ఈ నెల పద్నాలుగవ తేదీన పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో నిర్వహిస్తున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ఏర్పాట్లను మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యవేక్షించారు. భద్రతా, ట్రాఫిక్ పలు అంశాలపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో చర్చించారు. జనసేన పార్టీ విజయం సాధించాక మొదటి సభ పిఠాపురంలో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు చేపడుతున్నామని, సభకు వచ్చేవారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. సభ జరిగిన మరుసటి రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పర్యావరణ పరిరక్షణలో భాగంగా పలువురు శ్రమదానం చేసి పారిశుధ్య పనులు నిర్వహిస్తారని, పర్యావరణం కొరకు ప్రత్యేక కమిటీ కూడా వేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో బొలిశెట్టి శ్రీనివాస్, పంతం నానాజీ, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
పిఠాపురంలో చిత్రాడలో సభ నిర్వహణ, ఇక్కడ వచ్చిన అతిథులందరికీ కూడా అనేక సౌకర్యాలు సౌకర్యాలు ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది లేకుండా, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు ఇతర అధికారులతోటి ఈ బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా సమీక్షించాం. కనీ విని ఎరగని రీతిలో అనే మాట కన్నా వర్తమాన రాజకీయాల్లో కొత్త ఆలోచనలతోటి ప్రజలు ఎవరు కూడా అసౌకర్య పడకూడదు. సభకు వచ్చిన వాళ్ళు, అదేవిధంగా సామాన్యులు, హైవే మీద వచ్చి వెళ్ళే వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది కాకూడదని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాకు చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా మొట్టమొదటిసారి, బహుశా మీరు గతంలో ఎప్పుడు చూసుండ్రు, సభ నిర్వహణ ఒక ఎత్తు అయితే సభ పూర్తయిన తర్వాత ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఉన్న పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా, గౌరవించుకునే విధంగా పారిశుద్ధ్యం విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా ఒక కమిటీ వేయమన్నారు. సో ఒక పాతిక మందితోటి కమిటీ వేసి స్థానిక నాయకులందరితోటి కూడా ఇక్కడ సభ అయిన మరుసటి రోజు వందల సంఖ్యలో శ్రమదానం చేసి అందరూ కూడా కేవలం ఈ సభ ప్రాంగణమే కాకుండా ఎక్కడైతే ఫ్లెక్సీలు కట్టినా, జెండాలు కట్టినా అన్నింటినీ కూడా జాగ్రత్తగా మళ్ళీ తీసి ప్రజలకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు అనేది మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కోరారు. సో ఏర్పాట్ల విషయంలో కానివ్వండి, ఇక్కడ మేము ఒక టైం టేబుల్ ప్రకారంగా అన్ని ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ పాల్గొనే విధంగా వివిధ నియోజకవర్గాల నుంచి, కోనసీమ కానివ్వండి, ఇటు పక్క కాకినాడలో కానివ్వండి, ఇవాళ మేము పాయకరావుపేట వెళ్తున్నాం, ఉత్తరాంధ్ర నుంచి కానివ్వండి, విశాఖపట్నం నుంచి కానివ్వండి, మన మెట్ట ప్రాంతం రాజమండ్రి నుంచి, జగ్గంపేట నుంచి, అన్ని ప్రాంతాల నుంచి, ప్రత్తిపాడు నుంచి అద్భుతంగా ఆదరణ ఉంది. ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. గెలిచినాక మొట్టమొదటిసారి జరుపుకోబోయే సభ ఎల్లప్పుడూ కూడా గుర్తుండే విధంగా పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలుపుకోవడానికి మాకు ఒక అవకాశం కల్పించారు పవన్ కళ్యాణ్ గారు. తప్పకుండా స్థానిక ప్రజలందరినీ కూడా గౌరవించుకునే విధంగా ఈ సభ నిర్వహిస్తాం.